హాయ్ అండి, welcome to VUKTA VLOGS. ఖమ్మంలో మా బావగారి ఇంటి ఎదురుగుండా వినాయకుడిని పెడతారండి. అక్కడ ప్రతి సంవత్సరం మేము అన్నదానం చేస్తాము. చాలా బాగా జరుగుద్ది. వినాయకుడి తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. అన్నదాన కార్యక్రమం కోసం తెల్లవారుజాము నుంచే కూరగాయలు కట్ చేయడం అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు వంట వాళ్ళు. సాంబారు, పప్పు మామిడికాయ, కేసరి, టమాటా పచ్చడి, ఆలు టమాటా రసం, బెండకాయ ఫ్రై, తర్వాత ఒక రెండు వేలు పైన ఈ తమలపాకు బజ్జీలు కూడా వేశారండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. వంట వాళ్ళు కూడా మంచిగా స్నానాలు చేసి శుభ్రంగా శుచి శుభ్రంగా వండుతున్నారు అన్నదానం అనేసరికి. ఎందుకంటే దీంట్లో స్వాములు కూడా ఉన్నారండి. వినాయకుడికి మాలలు వేసుకున్నారు. కనీసం వంద మంది దాకా వాళ్ళు ఉన్నారు. పదిహేను వందలు రెండు వేల మందికి మాత్రం వంట వాళ్ళు చేశారండి. ఒక వంద మంది స్వాములకు మాత్రం మా వీధి ఆడపడుచులందరూ కలిసి వారికి వంటలు చేశారు. చాలా బాగా అందరూ పాల్గొని యూత్ బాగుందండి ఇక్కడ. ఆ యూత్ అందరూ కలిసి చక్కగా చేశారు. అన్నదానం అంతా బయట రోడ్డు మీదే దేవుడి ముందు పెట్టారండి. ఆడవాళ్ళకి సపరేట్గా, మగవాళ్ళకి సపరేట్గా పెట్టారు. అందుకు ఏం రిస్క్ లేకుండా బాగా జరిగింది అన్నదానం. స్వాములకు భోజనాలు మా ఇంటి కిందే పెట్టారండి. చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం. మీరు చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. జై గణేష, జై జై గణేష.
గోత్రోద్భవస్య రవినామధేయ పుష్పలత సాయి సుగణేశ నామధేయస్య రాయణుల గోత్రోద్భవ భీష్మారెడ్డి లక్ష్మీ నామధేయస్య రామ్ గోపాల్ నామధేయస్య శ్రీవాస్ నామధేయస్య సుజాత విఘ్నేశ్వర ఆదిత్య నామధేయస్య స్వామి పెన్ను పుచ్చకుల గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్మిత యశిద నిఖిలేష్ నామధేయస్య కుక్కునల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య విమల సందేశ్ నామధేయస్య అద్వైత లేని నామధేయ ఉమా నామధేయస్య వినీష నామధేయస్య పుష్పాలు కలశం దగ్గర సిద్ధి బుద్ధి వరసి విఘ్నేశ్వర స్వామి యుతాభ్యో నమః. ధ్యాయాసాలుగా పాదయో పాద్యం హస్తే సర్వవ్యాధిక స్నానం నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. కపిత్థఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మ విద్యా విభవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం గీతమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారకాయ నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ.
జై మహారాజ్కి, జై మహారాజ్కి, జై మహారాజ్కి, జై మహారాజ్కి.
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై, జై, జై.
వినాయకుడు తప్పు చేసిన దాని మించిన ఉప్పు
తమలపాకు బజ్జీ వేస్తున్నారు. ఇవి వినాయకుడికి మాలేసుకున్న స్వాములకి విడిగా వండిన అన్నదానంలో ఇవి కాకుండా అన్ని పచ్చళ్ళు, బెండకాయ ఫ్రై, పులిహోర, దోసకాయ పచ్చడి, రవ్వ కేసరి, పప్పు, ఆలు గోంగూర పచ్చడి, బెండకాయ ఫ్రై. ఇవి స్వాములకి. చెయ్యి. ఈ స్టెప్ నేర్చుకున్నావు ఇవాళ?
పనిలో ఉన్నాను, ఒక వన్ అవర్ చూసుకుంటారా క్లాసు? ఆగండి ఆగండి, అప్పుడే కొట్టకండి.
మేము డస్ట్బిన్స్ పెట్టాము, ఆ డస్ట్బిన్స్ వేసి హ్యాండ్ వాష్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
బజ్జీ ఇందాక అయిపోయినాయి అండి. అయ్యో.
దయచేసి ఆ కౌంటర్.